హాయ్ అండి, welcome back to our channel. నేను మీ Kavya Ranjith Goud. ఎలా ఉన్నారు అందరూ? అందరైతే బాగున్నారని అని అనుకుంటున్నాము. మేము కూడా చాలా అంటే చాలా బాగున్నామండి. ఇక ఈరోజు వ్లాగ్ వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మన లేడీస్ అందరూ లేవగానే చీపురు కట్ట పట్టుకొని ఆకలి అయితే మొత్తం క్లీన్ చేసి క్లీనింగ్తోనే స్టార్ట్ చేస్తుంటాం కదా. నేను కూడా అంతే, క్లీనింగ్ ఎలా అయితే ఫస్ట్ స్టార్ట్ చేస్తానో మా బావ బైక్ పెట్టడం కూడా ఫస్ట్ లేవగానే చేసే పని అదే అనమాట. మా బావకు ఇంతకు ముందుకు పల్సర్ బైక్ అయితే ఉండేదన్నమాట. ఆ బైక్ అయితే తను ఇంటర్మీడియట్ చదువుకున్నప్పుడు అయితే మా అత్తమ్మ అయితే గిఫ్ట్గా అయితే కొనిచ్చింది. ఇప్పటి వరకు అంటే కొంచెం రోజుల ముందు వరకు అయితే అదే బైక్ని అయితే వాడిండు మా బావ. ప్రజెంట్ ఇప్పుడు ఒక 1 ఇయర్ అవుతుంది అనుకుంటా ఈ స్కూటీ తీసుకొని. ఈఎంఐలో అయితే ఈ స్కూటీ అయితే తీసుకున్నాడు, ఎలక్ట్రిక్ స్కూటీ. ఇంతకు ముందుకున్న పల్సర్ బైక్ అయితే బాగానే ఉండేదన్నమాట. ఇంటర్మీడియట్లో తీసుకున్నాడు మా బావ. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ ఒక 10-15 ఇయర్స్ అవుతుంది కదా. అందుకే అని చెప్పేసి ఆ బైక్ అయితే చాలా సర్వీసింగ్కి ఇచ్చి ఇచ్చి చాలా పెట్రోల్ అయితే చాలా తాగేస్తుందని చెప్పేసి ఆ బైక్ని అయితే అమ్మడం ఇష్టం లేక దాన్ని అయితే పక్క నుంచి ఇలా ఈఎంఐలో అయితే ఎలక్ట్రిక్ స్కూటీ అయితే తీసుకున్నాడు. ఛార్జింగ్ పెట్టి ఈ స్కూటీ అయితే వాడుకోవచ్చు అని చెప్పేసి ఈ స్కూటీ అయితే తీసుకున్నాడు. స్కూటీ అయితే బాగా పనిచేస్తుంది, మాకు కూడా కలిసి వచ్చింది అనమాట. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత జీరో బిల్ అయితే పెట్టింది కదా, ఒక 2-3 మంత్స్ వరకు బాగానే ఉండే అనమాట. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా మొన్న లాస్ట్ మంత్ అయితే కరెంట్ బిల్ వాళ్ళు వచ్చి కరెంట్ బిల్ కొట్టినప్పుడు అయితే మాకైతే తెలిసింది ఇంకో 10 యూనిట్స్ అయితే బిల్ అయితే వచ్చేదంట. అందుకే మా బావ ఏం చేసిందంటే పక్కన మా బావ వాళ్ళ ఇల్లు ఉంటుంది, వాళ్ళైతే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉందన్నమాట ఇల్లు. ఇక అక్కడి నుంచి అయితే బైక్ అయితే స్కూటీ అయితే ఛార్జింగ్ పెట్టడానికి అని చెప్పేసి నిన్ననే వైర్స్ ఇంకా అవన్నీ కలెక్షన్స్ అయితే ఇచ్చేసిండు. ఇంకా డైలీ అయితే అక్కడనే పెడుతుందన్నమాట. కరెంట్ వాళ్ళకి కూడా ఈ కరెంట్ కష్టాలు తప్పవంటే ఇవే కావచ్చేమో మేబీ. వచ్చేది ముందే సమ్మర్ కదా, ఇంకా కరెంటుని అయితే మనం వాడతాం కదా ఇంట్లో అని చెప్పేసి పక్కన మా బావ వాళ్ళదైతే 200 యూనిట్స్ కంటే ఎక్కువ అయితే అసలు కాలదు, వాళ్ళైతే యూజ్ చేయరు కదా అని చెప్పేసి అలా అయితే పెట్టిందనమాట. ఇంకా మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు థర్స్డే వ్లాగ్ వచ్చేసి నేనైతే ఎర్లీ మార్నింగే మొత్తం క్లీనింగ్ మొత్తం చేసుకున్న తర్వాత పూజ కూడా చేసుకున్నాను. థర్స్డే అయితే బాబాకి అయితే నేను పూజ చేసుకుంటాను, ఒక పొద్దు కూడా ఉంటాను. మీలో ఎంతమంది మీలో వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఒక పొద్దు ఉంటారా, ఎట్లుంటారో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఈ ఒక పొద్దులుండు జాగారాలు చేసుడు అస్సలు మా బావకైతే అస్సలు నచ్చదనమాట. మనస్ఫూర్తిగా దేవుని మొక్కుకొని కళ్ళకు అద్దుకొని ప్రసాదం అయితే తినేయాలి అని ఎప్పుడు అంటుంటాడు. కానీ నా భక్తి నాది కదా, ఎవరిష్టం వాళ్ళది, ఏమంటారు? ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసిన మా బావకు కొర్రలు ఇంకా సామలు అయితే తెచ్చుకున్నాను అనమాట. నిన్న ఈవినింగే నేను నానబెట్టి నైటే పెరుగులో అయితే తోడు పెట్టి పెట్టినాను. పొద్దున తోడు పెట్టిన తర్వాత మార్నింగ్ అయితే మంచిగా తోడుకుంటుంది కదా, ఇంకా వాటిలోకే పోపు పెట్టేసి నేనైతే మా బావకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసిన. మేమైతే ఈరోజు నాకు థర్స్డే కాబట్టి నేను మా బాపమ్మ మా పిల్లలకైతే దోశలు వేసి దోశలు తినిపించిన. వాళ్ళైతే మా హైదరా స్కూల్కి మా బావ డ్యూటీకి అయితే ఇద్దరైతే వెళ్ళిపోయారు. ఇంకా మా అత్తమ్మ అయితే నాకైతే ఒక శారీ అయితే కొనుక్కొచ్చింది మా అత్తమ్మకే. ఇంకా మా హైదరాకైతే 2 ఫ్రాక్స్ అయితే పంపించింది అనమాట. అవి ఓపెన్ చేసి నేను చూస్తున్నా. మార్నింగే మా మామయ్యతో పంపించింది, నేను ఓపెన్ చేసి చూడలేదు. ఇంక ఇప్పుడైతే అవి చూస్తున్నా ఎలా ఉన్నాయని చెప్పేసి. మా అత్తమ్మ అయితే పోచంపల్లి శారీ తీసుకుంది. ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుందో మీలో ఎవరైనా గెస్ చేసి కామెంట్లో అయితే షేర్ చేయండి. చూడడానికైతే మీకు వీడియోలో ఎలా అవుపిస్తుందో నాకు తెలియదు, కానీ రియల్గా చూడడానికైతే చాలా బాగుంది. వితౌట్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ తీసుకోవే, ఎవరన్నా కార్ తీసుకొని వస్తారు కదా, ఊర్లోకి ఎవరైనా వస్తారు కదా, ఒక బ్లౌజ్ పీస్ తీసుకో అని చెప్పింది మా అత్తమ్మ. తీసుకొని స్టిచ్ చేయించమని చెప్పింది. శివరాత్రికి కట్టుకుంటా అని చెప్పి కట్టుకోవడానికని మా అత్తమ్మ అయితే తెచ్చుకుంది. మా హైదరాబాద్ కూడా 2 ఫ్రాక్స్ అయితే తీసుకొని వచ్చింది అనమాట. బట్టలు చూడడం అయిపోగానే నెక్స్ట్ అయితే నేనైతే మళ్ళీ కిచెన్లోకి వచ్చేసిన. బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు అయితే అవన్నీ మళ్ళీ క్లీన్ చేసుకుంటున్నాను. అట్లనే మా బావ కొర్రలు, సామలు, చిరుధాన్యాలు తెచ్చిండని చెప్పినా కదా, అవి కూడా ఒక చిన్న గ్లాస్ అయితే ఇప్పుడే నానబెడతా అనమాట. 2 టైమ్స్ వాష్ చేసి ఇప్పుడు నానబెట్టిన తర్వాత నైట్ వండి నైట్ తోడుపెడితే మళ్ళీ మా బావ ఎర్లీ మార్నింగే తినేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఈ మధ్య సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, కొంచెం ఎర్లీ మార్నింగే మా బావకైతే డ్యూటీ అయితే పెడుతున్నారు. ఆఫ్టర్నూన్ 3 కల్లా మళ్ళీ ఇంటికి వచ్చేస్తుంది అనమాట. రెండు పూటలు అన్నమే తినడం, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా ఆయిల్ ఫుడ్ తింటే మా బావకైతే అస్సలు పడట్లేదు. అందుకే ఇలా చిరుధాన్యాలు అయితే తెచ్చుకుండు. ఇవైతే హెల్త్ కూడా చాలా మంచిది, తొందరగా డైజెస్ట్ అవుతుంది, లైట్ ఫుడ్ అని చెప్పేసి ఇవైతే తెచ్చుకుండు. అంతకుముందు కూడా ఇవే తెచ్చుకుండు. ఎగ్జాక్ట్ సమ్మర్ టైంలో కూడా ఇవే తెచ్చుకుండు అనమాట. ఇవైతే కొంచెం హెల్త్కి మంచిదని చెప్పేసి తెచ్చుకుండు అనమాట. ఇప్పుడు కూడా మళ్ళీ తెచ్చుకుండు. ఇంట్లో ఉంటాం కదా, మనం ఏం తిన్నా సరిపోతుంది. బయటికి వెళ్ళే వాళ్ళకు, ఎండలో పనిచేసే వాళ్ళకే తెలుస్తుంది ఎండలు ఎట్లా కొడుతున్నాయని చెప్పేసి. నేను ఇంట్లో ఉంటాను కాబట్టి నాకైతే అంత ఏం తెలియదు కదా. మా బావ బయటికి వెళ్తున్నాడు కదా, తనకైనా మంచి ఫుడ్ పెట్టాలి, కేర్ తీసుకోవాలని చెప్పేసి ఎప్పటికప్పుడు అనుకుంటాను. సర్లే ఆ టాపిక్ వదిలేసేయండి. కానీ ఎక్కడోళ్ళు అక్కడికి వెళ్ళిపోయాక నేను, మా బాపమ్మ, ఇంకా మా కన్నయ్య మేమైతే ముగ్గురం ఉన్నాం కదా. ఇల్లు మొత్తం వాష్ చేసుకొని, గిన్నెలు కూడా వాష్ చేసుకున్న తర్వాత, బట్టలు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే ఈ పెద్ద పనే పెట్టుకున్నాను అనమాట. బయట మాకైతే ఇలా చెప్పుల ర్యాక్ అని చెప్పేసి అప్పుడే మాకు ఇల్లు కట్టించినప్పుడే ఇలా మా అత్తమ్మ అయితే ఇలా కట్టించి పెట్టింది అనమాట. ఇంకోటి ఎక్స్ట్రా కొనుక్కోవడం ఎందుకని చెప్పేసి ఇలా ర్యాక్ లాగా అయితే కట్టించారు. ఇది చూడడానికి అయితే బాగానే ఉంది, కానీ చెప్పులు అయితే నేను ఎంత నీట్గా పెట్టినా మళ్ళీ వాటి ప్లేస్లోకి మళ్ళీ యథావిధిగా వస్తూనే ఉంటాయి అనమాట. అలా చూడడానికి అస్సలు బాగాలేదు. ఒక కర్టన్ లాగా స్టిచ్ చేసుకుందామని చెప్పేసి ఈ కర్టన్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇదైతే మాది ఓల్డ్ కర్టన్ అనమాట. కొంచెం చిరిగిందని చెప్పేసి మేమైతే వాడట్లేదు. ఇప్పుడైతే దీనికన్నా కనీసం యూజ్ చేద్దామని చెప్పేసి నేనైతే సైజ్ చూసుకుంటున్నాను, ఎంతవరకు సరిపోతుంది ఏంటి అని చెప్పేసి. మళ్ళీ ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కదా, మా బావ షూ అయితే ఎంతో రేట్ పెట్టి కాస్ట్ పెట్టి కొనుక్కొచ్చుకుంటాడు. చెప్పులు కానీ షూస్ కానీ పిల్లలకు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టే తెస్తాడు. ఇక వాళ్ళ పెట్టడం వల్ల ఎండకైతే షూస్ కానీ చెప్పులు కానీ పాడైపోతున్నాయి అనమాట. ఎండకు కలర్ ఎలిసిపోవడం ఇలా అవుతుంది. అందుకే ఇలా డోర్ కర్టన్ ఉందనుకోండి, మనకి ఇష్టం ఉన్నప్పుడు డోర్ కర్టన్ ఓపెన్ చేసి షూస్ కానీ చెప్పులు కానీ తీసుకోవచ్చు అని చెప్పేసి అలా అయితే నెక్స్ట్ అయితే అలా చేసినాను అనమాట.
నెక్స్ట్ ఇంకా నేను ఏం వర్క్ చేసినానంటే, నాకైతే ఫొటోస్ అంటే చాలా పిచ్చి అనమాట. ఎప్పుడు రెడీ అయినా ఇంకేదన్నా స్పెషల్గా మన దగ్గర వాళ్ళ పెళ్ళి కానీ అట్లా ఉంటే మనమైతే స్పెషల్గా రెడీ అవుతాం కదా. అలా రెడీ అయినప్పుడు ఖచ్చితంగా నేనైతే కెమెరాలో పిక్స్ అయితే దిగుతాం అనమాట, నేను మా బావ కలిసి. అలా దిగిన పిక్స్ అయితే నేను కొన్ని పిక్స్ అయితే నేనైతే కడిగించుకున్నాను. ఇంకా ఎప్పుడు అవి ఆల్బంలో పెట్టడం వల్ల ఏం యూజ్ ఉంటుంది, మన కళ్ళ ముందు ఉంటే ఆ మెమొరీస్ ఎప్పుడు మన ముందు ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడైతే ఫోటో ఫ్రేమ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలా ఫోటో ఫ్రేమ్ మన కళ్ళ ముందు ఉందనుకోండి, అప్పుడు జరిగిన సిచ్యువేషన్ కానీ ఆ హ్యాపీ మూమెంట్ కానీ మనకైతే అవన్నీ గుర్తుకొచ్చి ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది కదా. నాకైతే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకు నచ్చిన ఫోటో అయితే ఇది అనమాట. నేను మా బావ కలిసి మా హైదరాబాద్ని పట్టుకోవడం అనమాట. ఇది మా చుట్టాల వాళ్ళ అక్క పెళ్ళిది అనమాట. మా దగ్గర రిలేషన్ వాళ్ళ అక్క పెళ్ళిలో మేమైతే ఇలా మంచిగా రెడీ అయినాము. అప్పుడు దిగిన ఫోటో అనమాట. దీన్ని ఇప్పుడు ఫోటో ఫ్రేమ్ చేయాలని చెప్పేసి ఇంట్లో ఉన్న వాటితోనే ఇలానైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఫొటోస్ అంటే ఎంత పిచ్చో ఆ పిచ్చికి అయితే తగిన శాస్త్రే జరిగిందని చెప్పేసి ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ అయితే మీతోనైతే షేర్ చేసుకుంటాను. నా పెళ్ళికి అయితే ఫొటోస్ అండ్ వీడియోస్ తీశారు కదా, ఆ ఫొటోస్ అండ్ వీడియోస్ నా పెళ్ళి అయిన తర్వాత 2 ఇయర్స్ తర్వాత ఫొటోస్ వచ్చినాయి అనమాట. ఇక అలా జరిగింది కదా, చాలా అప్సెట్ అయినా అనమాట. నెక్స్ట్ టైం అలా కాకూడదని చెప్పేసి ఎప్పటి ఫొటోస్ అప్పుడే నేనైతే కలిగించుకుంటా అనమాట. నా శ్రీమంతం పిక్స్ కానీ ఇంకా ఎప్పుడైనా మేము మంచిగా దిగిన పిక్స్ కానీ ఉంటాయి కదా, వాటిని అయితే ఎప్పుడు ఇలా కడిగించుకొని ఒక మెమొరీ లాగా ఇలా అయితే నేను పెట్టుకుంటాను. మా పెళ్లి జరిగిన తర్వాత కరోనా ఒక లాక్డౌన్ పడడం వల్ల ఫొటోస్ అయితే లేట్గా వచ్చినాయి, వీడియో కూడా చాలా లేట్గా వచ్చిందనమాట. పెళ్లి అయిన తర్వాత మా హైడ్రా పుట్టిన తర్వాత మా హైడ్రా కూడా హాఫ్ బర్త్డే చేసిన తర్వాత మా ఫొటోస్ అయితే వచ్చినాయి. అప్పుడు నేను మా హైడ్రమ్మ కలిసి ఇద్దరం కలిసి మా ఫొటోస్ అయితే మా పెళ్లి ఆల్బమ్ అయితే మేము చూసుకున్నాము. ఇక కొన్ని రోజులైతే మధ్యలో అయితే భయమైందనమాట, అమ్మో నా పెళ్లి క్యాసెట్ కానీ పెళ్లి ఫొటోస్ కానీ పోతాయేమో అని చెప్పేసి నిజంగా చాలా భయపడ్డాను. ఎన్నిసార్లు ఫోన్ చేసామో అన్నకైతే ఫోన్ చేసి మా డ్రైవ్ ఉందా, మా పెన్ డ్రైవ్ ఉందా అని చెప్పేసి చాలా సార్లు అడిగిన, ఉంది ఓకే భద్రంగానే ఉంది, నెక్స్ట్ టైం లాక్డౌన్ అయిపోయిన తర్వాత మీ ఫొటోస్ మీకు అడిగిస్తా అని చెప్పేసి అన్న చెప్పిన తర్వాత నేనైతే అప్పుడు కూల్ అయిందనమాట. అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రావద్దని చెప్పేసి నేనైతే ఇట్లా ఫొటోస్ అయితే ఎప్పుడు ఎప్పుడు నేనైతే కడిగించుకొని భద్రంగా దాచిపెట్టుకుంటా అనమాట. ఒక మెమొరీ లాగా, స్వీట్ మెమొరీ లాగా ఉంటుంది కదా. ఇలా నాకు వచ్చిన విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇట్లయితే నేనైతే ఫోటో ఫ్రేమ్ అయితే చేశాను. ఎలా ఉందో ఫోటో ఫ్రేమ్ మీరైతే కామెంట్లో అయితే షేర్ చేసేయండి. ఇది ఎక్కడ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే మా బెడ్రూమ్లో అయితే స్టిక్ చేద్దాం అనుకుంటున్నాను. లేవగానే మా ముగ్గురిని అయితే అలా చూసుకోవచ్చు. ఇందులో అయితే మా కన్నయ్య అయితే మిస్ అయిందనమాట. హైదరాబాద్ 1.5 ఇయర్ ఉన్నప్పుడు అనుకుంటా ఈ పిక్ భలే ఉంది కదా, మేము ముగ్గురం కలిసి, అందుకే ఈ ఫోటో సెలెక్ట్ చేసుకొని దీన్ని అయితే ఫోటో ఫ్రేమ్ అయితే చేసిన. ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ నేను చేసే పని ఏంటంటే గులాబ్ జామ్ అనమాట. ఈ గులాబ్ జామ్ అయితే మా చెల్లి ఒక 2 వీక్స్ బ్యాక్ అయితే మా చెల్లి వచ్చిపోయింది అనమాట. అప్పుడైతే మా చెల్లి నాకు గులాబ్ జామ్ ఇష్టం అని చెప్పేసి 2 ప్యాకెట్స్ అయితే చిన్నవి అయితే తీసుకొని ఇచ్చిపోయింది అనమాట. ఇప్పుడు చేస్తున్నాను నేను 2 వీక్స్ తర్వాత. ఇప్పుడైతే చేయడానికి అయితే నాకు టైం దొరికింది. స్వీట్స్ అయితే పర్ఫెక్ట్గా చేస్తానని చెప్పలేను, కానీ ఏదో చేస్తానంటే చేస్తాను. పెద్దగా మాస్టర్ షెఫ్ నేను కాదు, కానీ ఏదో విధంగా అయితే చెయ్యాలని చెప్పేసి నేనైతే పిండి అంతా ఒక గిన్నెలో పోసుకున్న తర్వాత పాలు ఇంకా వాటర్తోనైతే మొత్తం కలుపుకున్న తర్వాత బాల్స్ లాగా చేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ చేసిన తర్వాత ఆ షుగర్ సిరప్లో ఈ బాల్స్ని అయితే వేసేయాలంటే సింపుల్ ప్రాసెస్ కదా. చెప్పడం చాలా ఈజీలే, నువ్వు బాగానే చెప్తావు, చేయడమే చాలా కష్టం అని మీరు అనుకుంటారేమో. నిజంగా చాలా ఈజీయే గులాబ్ జామ్ చేయడం. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట, పెద్దగా చేసింది అయితే ఏం లేదు. బట్ మా బావ స్వీట్ హౌస్లో తెస్తూ ఉంటాడు, మేమైతే తింటూ ఉంటాం. ఎక్కువ మా బావ అయితే స్వీట్సే తెస్తుంటాడు, హాట్స్ కంటే స్వీట్స్ ఎక్కువ తెస్తాడు. అందులో కలాకండ్ అయితే ఎక్కువ తెస్తాడు అనమాట. ఆ కలాకండ్లో కూడా బ్రౌన్ కలాకండ్ తెస్తాడు, పిల్లలకు కూడా మంచిదని చెప్పేసి అదే కలాకండ్ అయితే ఎప్పుడు తీసుకొస్తుంటాడు. స్వీట్సే ఎక్కువ తెస్తాడు మా బావ. ఇక నెక్స్ట్ పిల్లలు వచ్చే టైం అవుతుందని చెప్పేసి నేనైతే గబా గబా స్వీట్ అయితే చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ వర్క్ ఉంటుంది కదా, ఈవినింగ్ రొటీన్ వర్క్ ఎట్లుంటుందో మీకు తెలుసు. ఇక అదంతా వర్క్ చేసుకోవాలని చెప్పేసి నేనైతే గబా గబా ఇక్కడైతే స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పొద్దున్న నుంచి నైట్ వరకు ఏదో ఒక వర్క్ మనం చేసుకుంటూనే ఉంటాం కదా. దానికి బిరుదు మన వాళ్ళు ఇచ్చేవాళ్ళు ఏమంటారంటే ఇంట్లోనే ఉంటుంది కదా, ఏం చేస్తుంది, ఖాళీగానే ఉంటుంది కదా అని చెప్పేసి అంటూనే ఉంటారు. మరి మాటలు ఏం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు సాగడమే అన్నది నా కాన్సెప్ట్ అనమాట. పర్లే కానీ ఈరోజు అనుకున్న నేనైతే 2-3 పనులు అయితే అయిపోయినాయి. ఒకటి ఫోటో ఫ్రేమ్ చేయాలనుకున్న, అది కూడా సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇంకా బయట కూడా చెప్పుల స్టాండ్కు కర్టన్ వేయాలని చెప్పేసుకున్న, అది కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. మధ్యాహ్నం ఖాళీగా అస్సలు కూర్చోబద్ది కాదు, ఏదో ఒక వర్క్ చేయాలి అనిపిస్తుంది. మధ్యాహ్నం పడుకుంటే నైట్ నిద్ర పట్టదు కదా, ఏమో అలా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఇంట్లో ఇంటిని చదువుకునే వస్తువులు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఇంకొన్ని డిఐవైలు కూడా మీకు చూపిస్తాను. ముందే వచ్చేది శివరాత్రి కదా, ఇంటి పనులు అయితే చాలా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో అవన్నీ అయితే పోస్ట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. వీడియోను చూసి అలా ఊరికే వదిలేయకుండా ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే ఇంకొంతమందికి చేరడానికి అయితే యూజ్ అవుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇంకొక బ్యూటిఫుల్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ Kavya Ranjith Goud. నచ్చితే like, share and subscribe. Bye.